మాట మాట మన బతుకే పోరు బాట. అరవై ఏళ్ల సుదీర్ఘ కాలంలో తెలంగాణ సాధించుకున్నటువంటి ప్రయత్నంలో కవులు, కళాకారులు ఎప్పుడు కూడా ప్రజల పక్షం ఉన్నారు, పాలక పక్షాలు లేరు. ఒక పది సంవత్సరాల కిందట కూడా ప్రజల పక్షమే. కానీ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆ రాజకీయ పక్షాలు అధికారంలో పోయినాక చాలామందిని మేధావులను, కవులు, కళాకారులను అమ్మేసి ఇప్పుడు కూడా అమ్ముతున్నారు. కానీ ఒక కాజ్ మీద ఇది ఏర్పాటు చేసినప్పుడు సహజంగానే తెలంగాణ పోరాటంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలంగాణ పోరాటంలో మనం పాల్గొనడం ఎంత బాధ్యతగా పాల్గొన్నామో దాని ఫలితాలు వచ్చినప్పుడు వాటిని హక్కుగా భావించడంలో తప్పులేదు. కానీ ప్రజల పక్షం ఉండాలి, హక్కును మాత్రం కూడా పోగొట్టుకోవద్దనేది నా అభిప్రాయం. అలా చూసుకున్నప్పుడు మనం అరవై తొమ్మిది పోరాటం నుంచి కూడా చూసుకుంటే, అంతకుముందు చరిత్రలో చూసుకుంటే రాజుకు రాజ్యానికి లొంగకుండా పోతన లాంటి వాళ్ళు అలము పట్టుకొని దున్ని వదిన బతుకుతాను కానీ రాజ్యానికి రాజుకు నేను సరెండర్ కాను అని పనిచేసినటువంటి చరిత్ర ఉన్నది. జనం సొమ్ము దినమరిగిన బట్టే వాది దొంగలే.
వాడైతే ఏందిరా చెట్టు మీది కొంగలే, జనం సొమ్ము తినమరిగిన పట్టే వాసి దొంగలే.
కృష్ణా జిల్లా కమ్మోడైన రాయలసీమ రెడ్డోడైన,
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 పచ్చడి బ్యారాల నుండి పరిశ్రమల స్థాపన పేర,
వ్యాపారాల నుండి పరిశ్రమల
పచ్చడి బ్యారాల నుండి పరిశ్రమల స్థాపన పేర.
వ్యాపారాల నుండి పరిశ్రమల.
చాలా సంతోషం అన్న. న్యాయం చేయకపోతే, హక్కులు ఇవ్వకపోతే ఆ పాట ఎప్పటికీ పనికి వస్తూనే ఉంటది. ఎందుకనంటే మనము ఓట్లేసి మనం.
గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా, ఓ గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా.
బాసర కాడొచ్చి బాస చేసిందో సరస్వతమ్మను కలుసుకున్నాదో కలుసుకున్నాదో కాళ్ళు కడిగిందో అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా.
మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడమే మన బాధ్యత కాబట్టి ఒక చిన్న పల్లవి చరణం. పండు వెన్నెలలోన వెన్నెల.
వాళ్ళ కనీస ఇసుమంతా కూడా ఆలోచన లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈసారి కూడా వాళ్ళకు ప్రాధాన్యత కావాలని ఎవరైనా వస్తే వాళ్ళ అవకాశవాదులుగా చూడాలి తప్ప అలాంటి వాళ్ళని పక్కన పెట్టి గత పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వం మారిన తర్వాత కనీసం అందరికైనా వీళ్ళకైనా ఒక్క న్యాయం చేయగలిగితే నిజంగా తెలంగాణలో వచ్చిన మార్పు ఏదైతున్నదో నిజంగా కవులకు కళాకారులకు ఒక అద్భుతమైన ప్రజా కవులకు కళాకారులకు సన్మానించిన అవకాశం ఉంటుంది తప్ప లేకపోతే ఇది కూడా వీళ్ళు కూడా కొందరికే ఇస్తామని చెప్పడం. ఇటీవల రెండు తెలంగాణ ఉద్యమ ఆటపాటల ప్రోగ్రాంలో చైర్మన్ ఇటీవల గద్దర్ గారి కుమార్తె ఒక మాట అన్న పరిస్థితి ఏమన్నదంటే అందరికైతే ఇవ్వలేం కదా, కాబట్టి కొందరు మాత్రమే మేము ప్రభుత్వం స్వీకరిస్తారేమో, మరి రాని వాళ్ళ పరిస్థితి ఏంటి అని వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ఒక రూపంలో ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తారని ప్రకటించిన పరిస్థితి. అంటే మనకున్న ఇక్కడ ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఇంతకు ముందు పెద్దవాళ్ళు మాట్లాడారు, అక్కడ ఎనిమిది రూపాయలు పది రూపాయలు దొరికితే మీకు కనీసం రెండు రూపాయలైనా దొరుకుతుందని. మనం పది రూపాయలు రెండు
వాళ్ళు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, మా పిల్లలకి ఇంత చదువు, మాకు ఇవి కావాలని చెప్పేసి అదే విధంగా సమాజంలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో దాని మీద ఈ అన్నల అన్నలందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. మరి దీని మీద ఎవడో వచ్చి ఐదు సంవత్సరాలు పరి పరిపాలన చేస్తే వానికి అన్ని రకాలుగా దొరుకుతాయి. మరి మన వాళ్ళు సమాజం కోసం ఇంత పని చేస్తే ఎవ్వరు గుర్తించరు, ఎవ్వరు మాట్లాడరు, ఎవ్వరు చెప్పరు. అసలు ఎవరన్నా వీళ్ళ గురించి ఎక్కడన్నా అడుగుతున్నారా, ఎక్కడన్నా మాట్లాడుతున్నారా? ఏం లేదు. పేరున్న వాళ్ళకే పేరుంది, లేనోనికి లేదు. అలా వేసేస్తారు, మొత్తం గొంగడేసినట్టు వేసేస్తారు. కానీ అది కాదు కదా. ఇప్పటికైనా మన అందరము అన్ని సంఘాల వాళ్ళము, మన ఉద్యమ సంఘాల వాళ్ళము అందరం కూడా కలిసి ఇప్పుడు ఏవైతే వీళ్ళ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద మనందరం కూడా అనుకుంటున్నాం, కానీ ఆ దారి వరకు వెళ్తలేము. అది వెళ్ళాలంటే మనం అందరం కూడా మనందరం కూడా నిలబడి మనం పని చేస్తే కానీ దీని మీద మనం సాధించగలుగుతాం. ఇంకొకటి వీళ్ళకి ఏవైతే మనకు కావాలన్నాయి కూడా ఒకటే టైం కాకుండా మనకు కొన్ని ప్రోగ్రాంలు జరిగినాయి. అందులో నేను కొన్నిట్లో ఇన్వాల్వ్ కాలేదు, సారీ ఏమనుకోవద్దు. ఇంకా కొంత నేను కూడా టైం పెడతా. ఎక్కడైతే కొన్ని ప్రోగ్రాంలు మనం డిసైడ్ చేసి ఇందిరా పార్క్ ఇంకా వేరే ప్లేస్లో అనేది డిసైడ్ చేసుకొని మనం కొన్ని చేద్దాం. చేస్తే ఏంటంటే కొన్ని మనం అనుకున్నవి కూడా సాధిస్తామని అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు అన్న వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీలు కూడా కలుద్దాం అనుకున్నాం, అది కూడా కలవలేకపోతున్నాము. అది కూడా కలవాలి. వాళ్ళ ఫ్యామిలీలకు కూడా మనం ఏదైతే కొంత మనమైతే ఇవ్వలేము, మన పరిస్థితి ఎట్లుంది, మనం వేరే వాళ్ళను ఎవరైతే ఇస్తారో వాళ్ళనే తీసుకొని పోయి వాళ్ళని అది చేద్దాం అనుకుంటున్నాం మనం అందరం కూడా. అది కూడా కొంచెం మనసులో పెట్టుకొని ఆలోచించి అన్ని పనులు చేస్తున్నాం, మన ఇల్లు సంసారం అన్ని చేస్తున్నాం. దాంతోపాటు వీళ్ళ కోసం కూడా కొంత మనం ఆలోచిద్దాం. అది ఆలోచించి మనం ముందుకెళ్తే బాగుంటుందని నాదొక కోరిక. జై హింద్.
ఒళ్ళు కాలిందంటివి కొడుకా, కొడుకు పువ్వుల చెయ్యి పెట్టక, కొడుకు పువ్వుల చెయ్యి పెట్టక, ఏలుగాలిందంటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, అమ్మయానికి రాలేదా, అయ్యయానికి రాలేదా, గౌరంగా ఎత్తి పెంచిన చెల్లెయాదికి రాలేదా, కొడుకు పువ్వుల చెయ్యి పెట్టక ఒళ్ళు కాలిందంటివి కొడుకా, కొడుకు పువ్వుల చెయ్యి పెట్టక ఒళ్ళు కాలిందంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ప్రకటనే నా పేరు కొమ్ము శంకరు, సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల్, గ్రామం రాజకపేట. నేను రెండు వేల ఒకటి నుంచి నేను
బొంబాయి దుబాయి పోతిరా మా కొడుకులు, మస్కటు దుబాయి పోతిరా మా బిడ్డలు.
ఆ బొంబాయి మస్కట్టు పోతిరా నా కొడుకులు, మీరు దుబాయి పాదాలు పడితిరా మా బిడ్డలు.
బొంబాయి దుబాయి పోతిరా మా బిడ్డలు, మస్కటు బాధలు పడితిరా మా కొడుకులు.
ఆ కట్టుకున్నాని అలిని కట్టినాని తాలిని అమ్మి, అరే కట్టుకున్నాని అలిని కట్టినాని తాలిని అమ్మి, పొట్టగుడ్డు లేక కూడుగుడ్డు లేక వలసల్లి పోతీవా, బొంబాయి మస్కట్టు పోతీవా నా కొడుకు.
అయ్యో బొంబాయి మస్కట్టు పోతిరా మా కొడుకులు, మీరు దుబాయి వారాలు మంచిరా మా బిడ్డలు. ఎలాగ మీది త్యాగమనాలే నాయకులారా, అసెంబ్లీ సీటుకు ఆరాట పడే నేతల్లారా. ఎలాగ మీది త్యాగమనాలే నాయకులారా, అసెంబ్లీ సీటుకు ఆరాట పడే నేతల్లారా.
మీకు ఎర్రదండాలు, పారా పారా నా పరి పరి దండాలు. మీకు ఎర్రదండాలు, పారా పారా నా పరి పరి దండాలు. నీకు వేల దండాలు, పారా పారా నా పరి పరి దండాలు. తక్క నీకు వేల దండాలు, తక్క నీకు వేల దండాలు. ఆ రోజు.